నమస్తే అండి, Vantacheyyi ఈరోజు meal maker dum biryani చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. నేను చేసిన విధంగా ఈ meal maker biryani మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఈ meal maker biryani కోసం ఒక కప్పు meal maker లేదా సోయా చంక్స్ అని కూడా అంటారు, వీటిని తీసుకుని ఇందులో వేడి నీళ్లు వేసుకోవాలి. meal maker ములిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ meal maker నీళ్ళని చాలా త్వరగా పీల్చేస్తుంది కాబట్టి నీళ్లు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు వేడి నీళ్లు వేసుకుని ఒక అరగంట పాటు మనం నానబెట్టుకోవాలి. ఈ meal maker నానేలోపు ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఈ బియ్యంలో రెండు కప్పుల నీళ్లు వేసుకుని గంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మూడు కారం గల పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క, అరకట్ట కొత్తిమీర, అరకట్ట పుదీనా. కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. మసాలా కోసం మూడు యాలకులు, రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, చిటికెడు జాజికాయ. జాజికాయ ఫ్లేవర్ బాగుంటుంది, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. అలాగే రెండు రేకల జాపత్రి, ఇవి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అరగంట అయ్యింది, meal maker చక్కగా నానిపోయింది. meal maker ఇలా వేడి నీటిలో వేసుకుంటేనే ఇందులో ఒకలాంటి వాసన ఉంటుంది, ఆ వాసన కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని గట్టిగా నీళ్ళన్నీ పోయే వరకు పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నీళ్లుంటే మనం వేసుకున్న మసాలాలు కూడా మీల్ మేకర్కి పట్టవు, తినేటప్పుడు టేస్ట్ బాగుండదు, చప్పచప్పగా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు నీటిని పూర్తిగా పిండేసి మీల్ మేకర్ని తీసుకోవాలి. meal maker మరీ ఎక్కువ వేసుకున్న రుచి అంత బాగుండదు. అలాగే ఈ meal maker biryani తినేటప్పుడు మనకి ఒక వెజిటేరియన్ biryani తింటున్నాం, నాన్ వెజ్ లేదు అన్న ఫీలింగ్ కూడా ఉండదు, అంత రుచిగా ఉంటుంది. నీళ్లు పూర్తిగా పిండేసిన ఈ మీల్ మేకర్లో రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పుదీనా మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు కమ్మని పెరుగు వేసుకోవాలి.
పెరుగు పుల్లగా ఉంటే మాత్రం రుచి బాగుండదు. మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు ఇలా నూరుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని ఒక అరగంట పాటు లేదా కనీసం పావు గంట నుంచి ఇరవై నిమిషాలైనా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని సగం నూనె సగం నెయ్యి వేసుకోవచ్చు. మరీ నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ ఉంటే బాగుండదని నేను ఒక టీ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇది వేడయిన తర్వాత ఇందులో ఒక biryani ఆకు, రెండు రేకలు అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక టీ స్పూన్ షాజీరా వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను చేసేది తక్కువ క్వాంటిటీ కాబట్టి మసాలాలు కూడా చాలా తక్కువ వేస్తున్నాను. మీరు ఎక్కువ చేసుకుంటే మసాలాల క్వాంటిటీ పెంచుకోండి. అలాగే ఈ biryani అన్నిట్లాగా మరీ ఘాటు ఉంటే బాగుండదు కాబట్టి నేను మసాలాలు చాలా తగ్గించి వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేపుకుని ఇందులో ఒక చిన్న ముక్క క్యారెట్ని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యారెట్ రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక చిన్న సైజు క్యాప్సికమ్ని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక బంగాళదుంపను కూడా ముక్కలు చేసుకుని వేసుకుని క్యారెట్ బంగాళదుంప మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. క్యాప్సికమ్ అయితే చాలా త్వరగా మగ్గిపోతుంది. క్యారెట్ బంగాళదుంప మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి త్వరగా మగ్గడం కోసం మూత పెట్టుకుని మాడిపోకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడకనివ్వాలి. ఇందులో ఎటువంటి నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇవి మెత్తగా మగ్గిపోయినాయి. ఇందులో మనం వీలుంటే బఠానీ కూడా వేసుకోవచ్చు, రుచి బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను అది వేయలేదు. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న meal maker కూడా ఇందులో వేసేసుకుని అడుగు నుంచి బాగా కలుపుకుని మూత పెట్టుకుని meal maker కాస్త ఉడికేంత వరకు ఉంచాలి. మనం ముందు మీల్ మేకర్ని ఇలా ఫ్రై చేసుకుని మగ్గించడం వల్ల మీల్ మేకర్లో ఉండే స్మెల్ పోతుంది. అలాగే మసాలాలు కూడా లోపలి వరకు వెళ్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఇందులో మనం పెరుగు వేయటం వల్ల నీళ్లు ఆటోమేటిక్గా వస్తాయి. ఇది కూడా ఆవిరి మీద ఉడికిపోతుంది. ఒకవేళ మీకు మాడిపోతున్నట్టు అనిపిస్తే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకుని చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. చూడండి, ఇదంతా ఒక గ్రేవీలా తయారైంది కదా.
ఆ గ్రేవీలో ఉన్న వాటర్ అంతా తగ్గిపోయేంత వరకు కలుపుకుంటూ చిన్న మంట మీద ఉడకనిస్తే మసాలా అంతా చక్కగా meal maker లోపల వరకు పట్టేస్తుంది. ఇప్పుడు మనం అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ నీళ్ళన్నీ వంచేసి రైస్ని వేసుకోవాలి. నానిన బియ్యం కాబట్టి మరీ ఎక్కువగా కలిపేయకుండా అడుగు నుంచి జాగ్రత్తగా రైస్ విరిగిపోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రైస్లో ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు నీళ్లు వేస్తే సరిపోతుంది. meal maker ఎక్కువ నీళ్లు పీల్చుతుంది కాబట్టి నేను రెండు కప్పుల నీళ్లు వేస్తున్నాను. మీరు వేడి నీళ్లు వేసుకుంటే కాస్త త్వరగా అయిపోతుంది, చల్లనీళ్ళైనా వేసుకోవచ్చు. ఇలా రెండు కప్పుల నీళ్లు వేసిన తర్వాత ఒక్కసారి రైస్ అంతటిని బాగా కలుపుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని నీళ్లు మరిగేంత వరకు ఉంచాలి. అప్పటి వరకు మూత పెట్టకండి. నేను ఇందులో వేడి నీళ్ళు వేసుకున్నాను కాబట్టి ఒక నిమిషానికే నాకు రైస్ అంతా ఉడుకు పట్టడం మొదలైంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా ఆకులు, అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ రసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఈ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో మీరు కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, వేయించిన జీడిపప్పు ఇలా ఏవైనా వేసుకోవచ్చు. కాకపోతే నేను కాస్త సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకునే విధంగా చేస్తున్నాను కాబట్టి అవేమీ వేయట్లేదు. ఇప్పుడు పెద్ద మంట మీద మూడు నిమిషాలు, చిన్న మంట మీద ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చూసుకుని మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు బిర్యానీని అలా వదిలేయాలి. అప్పుడు ఇందులో ఉన్న చెమ్మంతా లాక్కుని రైస్ చాలా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. మనం biryani వండిన వెంటనే తీసిస్తే అందులో ఉన్న తేమ పూర్తిగా తగ్గకపోవడం వల్ల ముద్ద ముద్దగా అనిపిస్తుంది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో కదా. ఈ బిర్యానీని మనం ఎటువంటి గ్రేవీ అవసరం లేకుండానే తినేయచ్చు. ఇందులో పెరుగు చట్నీ సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంత టేస్టీగా ఉండే ఈ meal maker దమ్ బిర్యానీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.